అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మంగళవారం వస్తుందని చెప్పేసి రావి ఆకు దీపాల నోము నోముకోవాలట. పదమూడు రాగి చెంబులు తీసుకొని వాటిలో నీళ్లు పోసి వాటిపైన ఈ విధంగా రావి ఆకులు పెట్టి పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించి దీపాలు వెలుగుతుండగానే గౌరమ్మను పెట్టి నోముకోవాలట. ఇది రావి ఆకు దీపాల నోము. ఇక రెండవ నోము వచ్చేసి పానకం గ్లాసుల నోము. మంగళవారం రోజు అమ్మవారికి లలిత పారాయణం చదువుతాం కదా, అప్పుడు ఈ విధంగా పానకం నైవేద్యంగా పెట్టాలి. లలిత పారాయణం పూర్తయిన తర్వాత ఆ పానకాన్ని అంటే పెట్టిన నైవేద్యాన్ని మనం తీర్థంగా తీసుకోవాలి. ఎందుకంటే లలితా సహస్రనామం చదువుతున్నప్పుడు మహిళల్లో శక్తి అంటే వేడి ఉద్భవిస్తుంది. ఆ వేడిని తగ్గించడానికి అని చెప్పేసి ఈ పానకాన్ని తాగుతారు. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలలో ఒకటి అయిన పానకం గ్లాసుల నోములు ఈ సంక్రాంతికి నోముకుంటారు. పదమూడు గ్లాసులు తీసుకొని అందులో బెల్లం వేసి ఇలాచి పౌడర్ వేసి గౌరమ్మను పెట్టి నోముకోవాలి.